నమస్తే సార్, నా పేరు రాజేశ్వరి, కళ్యాణదుర్గం మండలం దొడగట్ట గ్రామము. నాకు ఈ సంవత్సరం నుండి గుండెపోటుతో బాధపడుతుంది. సార్ దగ్గరే చూపించుకుంటూ చూపించుకుంటుంటుంటే మళ్ళీ రెండు ఒకసారి స్టెంట్ వేసినాడు, అయినా నొప్పి అలాగే ఉంది. సార్ దగ్గర డైలీ వచ్చి చూపించుకుంటూ ఉంటుంటే I డెక్నేషన్ intravascular ultrasound guided left main bifurcation stenting Sandeep sir చూసి స్కానింగ్ చూసి నీకు స్టెంట్ వేసినా అది అట్లే ఉందమ్మా, లోపల ఏదో కొంచెం రంధ్రం పడింది, దానికి ఆపరేషన్ చేయాలా. సార్కే బాధ్యత అనేది వదిలేసేసాము. సార్ బాధ్యత వదిలేస్తే అప్పుడు సారు తన మనిషిలాగా గుర్తించుకొని ఈ పొద్దు నేను ఈ పొజిషన్లో నిలవనంటే సారే.